ప్రపంచవ్యాప్తంగా వస్తా ఉన్నటువంటి అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు పోరాటం చేస్తా ఉన్నారు. అమెరికా రాజధానిలోనే పెద్ద ఎత్తున నిరసన ధ్వనులు వినపడతా ఉన్నాయి. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు ఇటీవల కాలంలో అమెరికాకు దిగుమతి అవుతున్నటువంటి వస్తువుల పైన, అందులో ప్రధానంగా భారతదేశం నుంచి దిగుమతి అవుతున్నటువంటి ఆక్వా కావచ్చు, టెక్స్టైల్ కావచ్చు, హ్యాండ్లూమ్ కావచ్చు, ఈ దిగుమతి సుంకాన్ని యాభై శాతం అబ్నార్మల్ గా పెంచడం అనేటువంటి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పైన, భారతదేశంలో పండిస్తున్నటువంటి ఆక్వా రైతుల పైన, వీవర్స్ పైన ప్రధానంగా తీవ్ర పరిణామము చోటు చేసుకునేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వామపక్షాలు తలపెట్టినటువంటి ఆందోళనలో భాగంగా ఈరోజు కడప అంబేద్కర్ కూడలిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా గత ట్రంప్ పరిపాలన విధానమే ప్రజలకు వ్యతిరేకంగా, ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదానికి నిలువెత్తు సాక్ష్యం అనేటువంటి పద్ధతిలో ఒక నిరంకుశానికి నిదర్శనంగా నిలబడేటువంటి వ్యక్తి ట్రంప్ అని చెప్పి ప్రపంచమంతా ఘోషించింది. కానీ మన దేశంలో ఉన్నటువంటి అభినవ నాయకుడు నరేంద్ర మోడీ ట్రంప్ను అధికారంలోకి తేవడానికి అన్ని విధాలా సహకరించి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా అమెరికాలో ఎవరైతే ఓటు కలిగి ఉన్నారో వాళ్ళందరినీ ఓట్లు వేయమని కూడా ఒక అడుగు ముందుకేసి మాట్లాడినాడు. పహల్గాం పర్యవసానం మనం చూసాం అమెరికా యొక్క వైఖరి. కానీ ఇవాళ వస్తున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ భారతదేశము, సోవియట్ రష్యా, చైనా ఈ మూడు దేశాలు ప్రపంచంలో ప్రత్యామ్నాయమైనటువంటి వేదికను ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని జీర్ణించుకోలేక ఇప్పటి ముప్పడిగా ట్యాక్సులు పెంచి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయడానికి, కక్ష సాధింపు ధోరణికి పాల్పడడానికి ఇవాళ వ్యవహరిస్తా ఉన్నాడు. దిగుమతి సుంకాన్ని పెంచడమే కాకుండా ఇవాళ సోవియట్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేయి చేసుకోవద్దని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. అట్లే ఇతర దేశాలతో కలవద్దు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. కమ్యూనిస్టు పార్టీలు మొదటి నుంచి చెప్తా వచ్చాయి. గతంలో అని అలీనోద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి, దానికి నాయకత్వం వహించినటువంటి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని అమెరికా సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టద్దు అని పదే పదే చెప్తే కమ్యూనిస్టుల పైన ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ లాంటి మూకలు అడ్డగోలుగా మాట్లాడినారు, అవాకులు చవాకులు పేలినారు, కమ్యూనిస్టులు దేశద్రోహులని కూడా మాట్లాడినారు. కానీ ఇవాళ అమెరికా సామ్రాజ్యవాద యొక్క వైఖరి బయటపడిన తర్వాత వీళ్ళకు మాట్లాడడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేకుండా ఉంది. ఇప్పటికైనా భారతదేశము, చైనా, రష్యా లాంటి దేశాలు అమెరికా సామ్రాజ్యవాదాన్ని ప్రపంచ దేశాలలోనే దౌత్యపరంగా కార్నర్ చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. అమెరికా అనుసరించేటటువంటి పెట్టుబడిదారులకు దోపిడీ చేసేటటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో, కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలే ఏకైక లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో ఆ విధానాలను ప్రపంచ వ్యాప్తంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క దిగుమతి సుంకం ప్రభావము భారతదేశంలో ప్రభావం చూపితే ఈ దేశం నుంచి ఎగుమతి అయ్యేటటువంటి ఆక్వా, హ్యాండ్లూమ్, టెక్స్టైల్ నుంచి వచ్చేట పంపించేటటువంటి ఎగుమతులు ఏవైతే ఉన్నాయో అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి నలభై శాతం పైగా ఇవాళ ఎగుమతి చేసేటువంటి పరిస్థితి ఉంది. అందులో ప్రతి ఏటా రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఆక్వా ఎగుమతులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే ఎగుమతి అవుతాయి. మళ్ళీ అలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నిమ్మకు నీరెత్తినట్లు మాట కూడా మాట్లాడకపోవడం అనేటువంటిది బాధ్యతారాహిత్యాన్ని గుర్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవి యొక్క వైఖరి మార్చుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. భారతదేశంలో ఉత్పత్తిని ఏ విధంగా అయితే సర్క్యులేట్ చేయాలో ఎగుమతి విషయాలలో కూడా ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశంపై యాభై శాతం సుంకాలు, భారతదేశంపై యాభై శాతం సుంకాలు, వద్దు వద్దు యాభై శాతం సుంకాలు, వద్దు వద్దు యాభై శాతం సుంకాలు.
అమెరికా సామ్రాజ్యవాదం రద్దు చేయాలి. భారత ఎగుమతులపైన సుంకాలను యాభై శాతం రద్దు చేయాలి. యాభై శాతం సుంకాల నిబంధనలను.